హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు, ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కొత్త చేయూత పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్లు గత రెండు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారో, సీఎం revanth reddy గారు ఎన్నికల హామీ మేనిఫెస్టో హామీ ఇచ్చి మేము వచ్చిన వంద రోజులకే లేదంటే ఒక నెల నుంచే కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని హామీ ఇచ్చిన మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇక అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ ఎప్పటి ఇప్పటి వరకు ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయలేదు. ఇక దీనిపైనే తాజాగా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో మాట్లాడుతూ మన గ్రామీణ అభివృద్ధి సీతక్క, అదేవిధంగా దీంతో పాటుగా మనకి సీఎం revanth reddy గారు ఈ కొత్త పెన్షన్ డబ్బులపైన భారీ బిగ్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు ప్లస్ ఆరు వేల రూపాయల పెన్షన్ డబ్బుల్ని పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి pathakam కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదలకి భారీ బిగ్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బులు, ఎవరెవరికి మహాలక్ష్మి pathakam కింద ఇరవై ఐదు వందల రూపాయలు దాదాపు ముప్పై వేల రూపాయల డబ్బుల్ని తెలంగాణలో ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఈ నవంబర్ నెలలోనే ఈ మహాలక్ష్మి pathakam డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు భారీ ఎత్తున కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరగబోతుందని సమాచారం. ఇక ఈ నవంబర్ నెలలో ఆ మహాలక్ష్మి pathakam డబ్బులు రిలీజ్ చేస్తున్నారా, అసలు ఎప్పటి నుంచి తెలంగాణలో ఈ రెండు కొత్త పథకాలు అంటే కొత్త పెన్షన్ డబ్బులు, ఈ మహాలక్ష్మి pathakam డబ్బులు అనేది ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే వెంటనే వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా మీరైతే తెలుసుకోవడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో పదకొండు రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించింది. ఇక కాస్త కూస్తా అందరూ ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కొత్త పెన్షన్ డబ్బులపైన భారీ ఊరటనైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులను జరగబోతున్నటువంటి తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని వీలైనంత తొందరలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేసే యోజనలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. ఇక ఈ నవంబర్ నెలలో నూనె బడ్జెట్ అనేది సెట్ అయితే కొత్త పెన్షన్ డబ్బుల కోసం. ఇక తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు కొత్త అర్హతల జాబితా ఈ నవంబర్లో రిలీజ్ చేసిన తర్వాత డిసెంబర్ నెల చివరి ఆఖరు నుంచి ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసే ప్రక్రియలో ఆ కొత్త అర్హతల జాబితా మరియు దీంతో పాటుగా అనేక రకమైన బిగ్ అప్డేట్స్తో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ నెలలోనే కొత్త పెన్షన్ డబ్బుల్ని విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాలలోపు పెళ్ళైనటువంటి మహిళలు ఇప్పటివరకు ప్రభుత్వంకి ఎటువంటి ట్యాక్స్ అనేది కట్టకుండా ప్రభుత్వం నుంచి పెన్షన్ డబ్బులు కానీ ఎటువంటి పథకాల కింద డబ్బులు కానీ తీసుకున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బుల్ని ఈ రెండు కొత్త పథకాల్ని త్వరలోనైతే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దాదాపు ఈ రెండు వేల ఇరవై ఐదు ముగియక ముందే డిసెంబర్ నెలలోనే రాబోతున్నటువంటి డిసెంబర్ నెలలోనే ఈ రెండు కొత్త పథకాలను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.